అంతటా గిలాదు కాపురస్తుల సంబంధియును తిష్బీయుడైన ఏలియా ఆహాబు నొద్దకు వచ్చి. ఇప్పుడు దీంట్లో డౌట్ ఏముంది? డౌట్ ఏం లేదు సార్. మీ అమ్మగారి పేరేంటి? నీకెందురా? మీ నాన్న ఎవరు? నీకు అవసరమా? అప్పుడు మీ వయసు ఎంత సార్? రే నోర్మే సార్, అప్పుడు ఏమన్నా మీరు చదువుకున్నారు? రే ఏ ప్రశ్నకి జవాబు చెప్పట్లేదండి సార్. అది చెప్పే కవరా, చెప్పేకో అంటే నేను అంటే మీరు కోపం తెచ్చుకోవద్దు సార్. మీ అమ్మ ఎవరు, మీ నాన్న ఎవరు, మీ వయసు ఎంత, మీరు ఏం చదువుకున్నారు అని అడగటంలో మిమ్మల్ని కించపరచడానికి కాదు సార్. దేవుడు వాడుకోగలిగాడు అంటే ఇవి మేము అడుగుతాం కదా సార్. అంటే వాడి వయసు ఎంత, వాడు వాడికి వాడుకున్న అనుభవం ఎంత, వాళ్ళ అమ్మ బాబులు ఎవరు, వాడు ఏం చదువుకున్నాడు, వాడుకున్నటువంటి థియాలజీ ఎంత అని అడుగుతాం కదా సార్. అందుకని అడిగానంటే, ఓరి పిచ్చోడా, దేవుడు వాడుకునేది మన బ్యాక్గ్రౌండ్ బట్టి కాదురా. దేవుడు వాడుకునేది మన బ్యాక్గ్రౌండ్ బట్టి కాదు. అవునా? అస్సలు కాదు. దేవుడు మనల్ని వాడుకునేది ఆయనతో ఉన్న కనెక్షన్ బట్టి. అర్థమైంది నీకు? నువ్వు దేవుడితో కనెక్ట్ అయితే వాడేసుకుంటాడు అంతే చాలు.